ఓ హెల్పర్ హెల్పర్.
విద్యుత్ కరెంటు సమస్య ఉంది మా రోడ్డు మీద ఉన్న వారి అందరి వ్యాపారస్తులకు. మళ్ళీ ఇది సర్పంచ్ నూతనంగా ఎంపికైన యువ నాయకులు అవినాష్ గారికి ఈ సమస్యను దృష్టిలో తీసుకొని చెప్పడం జరిగింది. దాన్ని వెంటనే ఈరోజు మార్నింగ్ నుండి సాయంకాలం వరకు మన అశోక్ ఆధ్వర్యం లోపల పారిశుద్ధ కార్మికులు అందరూ కలిసి కూడా మా కరెంటుని, మా రోడ్ సైడ్ ఉన్న విద్యుత్తును మన దాని లో వోల్టేజ్ ప్రాబ్లం అని తీర్చినారు. ఇక్కడ న్యూట్రల్ ప్రాబ్లం ఉండే వాటర్ ప్రాబ్లం తోటి అది కొంచెం కరెంట్ అనేది 220 గాను 110 వోల్టేజ్ ఇస్తుందని అశోక్ గారు చెప్పారు. దానికి గాను సర్పంచ్ దృష్టికి తీసుకెళ్ళినాను. ఒకటే రోజులో ఈ సమస్యను పరిష్కరించినందుకు మా రోడ్డు మీద ఉన్న వ్యాపారస్తులందరి తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను.